హాయ్ అండి, ముందు వీడియోలో తాటిపండు నుంచి తాటి గుజ్జునైతే సపరేట్ చేశాను కదండి. ఈ తాటి గుజ్జుతో నేనైతే తాటి గారెల్ని వేస్తున్నానండి. ముందుగా ఒక కప్పు ఇడ్లీ రవ్వనైతే శుభ్రంగా కడుక్కొని నేను వీడియోలో చూపించినట్టు ఈ తాటి గుజ్జులో కలుపుకోవాలండి. ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు బెల్లాన్ని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. బియ్యపిండి సరిపోకపోతే ఇంకో కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలండి. నిజంగా చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. అస్సలు వంట రాని వాళ్ళు కూడా నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేస్తే బాగా వస్తాయండి. శుభ్రంగా వీటన్నిటిని కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ఆకు మీద కానీ లేదా ఒక కవర్ మీద కానీ గారెల షేప్లో ఒత్తుకొని వేడిగా వేడిగా ఉన్న నూనెలో వేసుకోవాలండి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ తాటి గారెలు కానీ తాటికాయతో చేసిన ఏ రెసిపీస్ అయినా వేడి మీద కన్నా చల్లారాక తింటే బాగుంటుందండి. వేడిగా తినడం వల్ల కొంచెం చేదుగా అనేది అనిపిస్తుందండి. అంతేనండి, చాలా టేస్టీ అండ్ ఈజీ తాటి గారెలు అయితే రెడీ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.